బాయ్ చెప్పు.
బాయ్.
హాయ్ అండి. Welcome channel.
Back to our
ఎలా ఉన్నారు అందరూ? మీరంతా ఎలా ఉన్నారో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు కదా! అదైతే మీ అందరితో షేర్ చేయాలనుకుంటున్నాను. ఒకసారి అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఒక బెల్ సింబల్ ఉంటుంది. ఆ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వచ్చింది. సో యాక్చువల్లీ మా పాప ఐరన్ చూసైతే నేను కొన్ని కొన్ని అయితే నేర్చుకోవాలి. అంటే టైం టు టైం ఎలా ఫాలో అవ్వాలి అని. షార్ప్‌గా అసలు మార్నింగ్ తను డైలీ ఏ టైంకి లెగుస్తుందో ప్రతిరోజు సేమ్ టైంకి అలాగే లెగుస్తుంది. ఇంకా మనం ఒక 5-10 మినిట్స్ మనం లేట్ అయినా కూడా తను లేపి మనల్ని లేపుతుంది. సో ఇంక ఇక్కడైతే ఇంకా మార్నింగ్ మేమైతే ఫ్రెష్ అయ్యి కిందకు వచ్చేసాము. కిందకి రాగానే ఫస్ట్ యాక్చువల్లీ ఈరోజైతే బ్రేక్ఫాస్ట్కి dosa ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ముందు రోజు నైటే నార్మల్‌గా మనం dosa పిండి ఆల్మోస్ట్ మా మమ్మీ వెళ్ళే ముందు నాకు 1 వీక్‌కి అన్నట్టు రెడీ చేసి పెట్టేసి వెళ్ళారు. కాకపోతే పులవక ముందే ఫ్రిడ్జ్‌లో పెట్టారు. ఎందుకంటే 1 వీక్‌కి స్టోర్ ఉండాలి కదా, పాడైపోతుంది అన్నట్టు. సో వెంటనే వేయగానే కొంచెం సేపు అలాగా పిండి ఆరిపోయినాక లోపల పెట్టేసి ఏ రోజైతే అంటే రేపు ఒకవేళ రేపు మార్నింగ్ చేసుకోవాలనుకుంటే ఈ రోజు నైట్ అలా తీసి కొంచెం బయట పెట్టుకోమని చెప్పారు. సో ఇంకా అదే చేశాను. అలాగే ఇంకా నేనైతే లాస్ట్ టైం వీడియోలో చూపించాను కదా, క్యారెట్స్ అనేవి కొంచెం ఎక్కువ బల్క్లో తీసుకొచ్చాను. అవైతే నేను ఫ్రీజర్లో స్టోర్ చేశాను. సో ఇక్కడైతే ఈరోజు మేమైతే carrot dosa చేస్తున్నాను ఐరాకి బ్రేక్ఫాస్ట్. యాక్చువల్లీ పర్లేదు, తను బాగానే తినింది. అంటే కొంచెం కొంచెం పడేస్తూ ఉంది. లైక్ చిట్టి చిట్టి దోశల్లా వేశాను. లైక్ నాకు పెట్టడానికి కూడా తనకి ఈజీగా ఉంటుంది. అలాగే తను ఇష్టంగా తినడానికి కూడా పట్టుకొని బాగుంటుంది అన్నట్టు నేను చిట్టి చిట్టి క్యారెట్ దోశలు అయితే తనకి ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేసి ఇచ్చాను. యాక్చువల్లీ దీనికి ప్రత్యేకంగా రెసిపీ ఏం లేదండి. నార్మల్గా మనం dosa పిండి ప్రిపేర్ చేసుకుంటాం కదా. సో dosa పిండిలో మనము కొంచెం గట్టిగా వేసుకుంటాం కదా, వాటర్ ప్లేస్లో నేనైతే carrot ని లైక్ ఫ్రీజ్ చేశాను కదా, అది ముందు రోజే సేమ్ dosa పిండితో పాటు తీసి బయట పెట్టాను. సో మార్నింగ్కి లైక్ జ్యూస్ లాగా ఫామ్ అవుతుంది కదా. సో ఇన్ వాటర్ ప్లేస్లో ఫస్ట్ అయితే ఆ carrot జ్యూస్ యాడ్ చేశాను. ఎందుకంటే దాంట్లో నేను మొత్తం జ్యూస్ లాగా కూడా యూస్ అవుతుంది అని చెప్పేసి లైక్ పిప్పి అవంతా ఏం లేకుండా ఓన్లీ వాటర్ని I mean జ్యూస్ని ఇలా స్టోర్ అయితే చేసుకున్నాను. జస్ట్ దాంట్లో వేయడమే. వేసేసి కొంచెం లైక్ సాల్ట్ ఇంకా అవన్నీ వేసుకోవచ్చు.
లైక్ ఎగ్ దోస వీటన్నిటికి ఏసుకుంటాం కదా! అంటే ఈ carrot dosa పైన కూడా మనం ఆనియన్స్, ఎగ్ దోస ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. బావుంటది. ట్రై చేయండి. యాక్చువల్లీ ఇంకా నేను carrot dosa, బీట్రూట్ dosa, ఇంకా పాలక్ దోస ఇవన్నీ అయితే చూపిస్తాను ఎప్పుడైనా రెసిపీ. సో, యాక్చువల్లీ ఇలా carrot చాలామంది పిల్లలు ఇష్టంగా తినరు కదా! లైక్ carrot, బీట్రూటు ఇంకా పాలక్ ఇలాంటివి. సో, ఇవైతే మనము లైక్ జ్యూస్‌లాగా అలా చేసుకొని డైరెక్ట్ ఇంకా వాటర్ ప్లేస్‌లో ఇవన్నీ వేయొచ్చు కదా! లైక్ ఆ వాటర్ ప్లేస్‌లో మనం ఆ జ్యూస్ అనేది యాడ్ చేస్తే లైక్ దాంట్లో ఉన్న మొత్తం ఏవైతే న్యూట్రియంట్స్ ఉంటాయో అవన్నీ మనకు దోసలోకి యాడ్ అవుతాయి కదా! అందుకని నేనైతే ఇలా చేశాను. యాక్చువల్లీ ఇది ఓన్లీ దోసకే కాదు, లైక్ ఇడ్లీకి చేసుకోవచ్చు, అలాగే చపాతీకి, వీటన్నిటికైతే చేసుకోవచ్చు. చాలా బావుంటది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఓన్లీ కిడ్స్‌కే కాదు మనం కూడా తినొచ్చు. చాలా బావుంటది. సో, ఇంకా దోసలోకి కొంచెం carrot జ్యూస్ వేసాను. వేసినాక ఇంకా కొంచెం ఉంది. సో, దాన్నైతే నేను జ్యూస్ తాగడం కోసం గ్లాస్‌లో అయితే వేసుకొని నేనైతే దాంట్లో ఈ ఏవైతే నేను ఫ్రీజ్ చేశానో దానిలో ఓన్లీ జ్యూస్ ఒక్కటే ఉంది. లైక్ పిప్పి అలా ఏం లేకుండా వాటర్ కూడా లేవు. ఓన్లీ carrot ని బాయిల్ చేసేసి మిక్సీ అయితే వేసేసి చేశాను. సో, యాక్చువల్లీ దీంట్లో ఏంటంటే ఇప్పుడు నేను గ్లాస్‌లో తీసుకున్నా కదా జ్యూస్ కోసం అని చెప్పేసి, దాంట్లో కూడా నేను ప్రత్యేకంగా మిల్క్ అయితే ఏమి యాడ్ చేసుకోను. జస్ట్ డైరెక్ట్ హాట్ వాటర్ ఏసేసుకొని, మీకు కావాలి ఇంకా వెయిట్ లాస్‌కి అనుకుంటే మీరు లెమన్ యాడ్ చేసుకోవచ్చు. బట్ నేనైతే జస్ట్ హాట్ వాటర్ వేసుకొని ఆ carrot ని ఆ జ్యూస్ ఉంది కదా! ఒక 2 స్పూన్స్ అయితే యాడ్ చేసుకొని లైక్ జ్యూస్ లాగా తీసుకున్నాను. మార్నింగ్ బ్లాక్ కాఫీ తాగినాక. సో, ఇక్కడ నా ప్రిపరేషన్‌లో నేనుంటే మా పాప అయితే నాకు <chuckles> జస్ట్ డిష్ వాషర్ ఓపెన్ చేస్తుంది కదా! దానిలో ఉన్న స్పూన్స్ ఇంకా చిన్న చిన్న గిన్నెలు అవన్నీ తీసి కిందైతే పెడుతుంది. సో, చక్కగా ఆడుకుంటుంది. యాక్చువల్లీ ఎందుకో ఆ డిష్ వాషర్ అంటే తనకు అంత ఇష్టము. డిష్ వాషర్ ఓపెన్ చేయంగానే తను ఎంత పనిలో ఉన్నా కూడా కరెక్ట్‌గా వచ్చేసి డిష్ వాషర్ మీద కూర్చోవడము, లేకపోతే డిష్ వాషర్‌లో ఉన్నయన్నీ తీసి నాకివ్వడము ఏదో ఒకటైతే చేస్తా ఉంటది. కానీ కొన్ని కొన్ని సార్లు డిష్ వాషర్ కూడా డేంజరే అనిపిస్తది. యాక్చువల్లీ లాస్ట్ టైమ్ ఒకసారి తనకి మామూలుగా స్పూన్స్ ఉంటాయి కదా! సో, ఆ స్పూన్స్ అయితే ఒకటి తనకు గుచ్చుకుంది. లైక్ గుచ్చుకోవడం మీన్స్ తగిలింది. సో, అప్పటినుంచి కొంచెం నాకు తను డిష్ వాషర్ దగ్గర అలా ఉన్నప్పుడు కొంచెం భయమేస్తా ఉంటది. ఏమైనా కొట్టుకుంటదేమో. యాక్చువల్లీ మా మమ్మీ నాకు ఆ లంచ్ బాక్స్‌కి ఇలా చిట్టి చిట్టి దోసలైతే వేసిచ్చేవాళ్ళు. సో, మా ఫ్రెండ్స్‌కైతే చాలా ఇష్టము. ఆల్మోస్ట్ లంచ్ బ్రేక్ కన్నా ముందే మనకి నార్మల్ బ్రేక్ ఉంటది కదా! సో, ఆ బ్రేక్‌లో అయితే లైక్ మాకైతే 2 4 పీరియడ్స్ ఉంటాయి కదా! సో, 2 పీరియడ్స్‌కి ఒకసారి బ్రేక్ అయితే ఉంటది. సో, అలా బ్రేక్ తీసుకున్నప్పుడు లైక్ ఇంకా నార్మల్ క్లాస్ రూమ్‌లోనే ఉంటాం కదా! ఇంకా వాళ్ళైతే అప్పుడు బాక్స్ ఓపెన్ చేసేసి ఇలా అందరం షేర్ చేసుకునేవాళ్ళము. సో, యాక్చువల్లీ బావుంటది. 2, 3 మినిట్స్‌లో కూడా ఈజీగా కంప్లీట్ చేసేసుకోవచ్చు మన స్నాక్‌ని. అంటే దీనికోసం మళ్ళీ ప్రత్యేకంగా బాక్స్ ఓపెన్ చేయాలి, తినాలి అట్లేముండదు. సో, ఈజీగా అయితే తినేసేయొచ్చు. సో, మీ పిల్లలకి కూడా ఎప్పుడైనా హడావిడిగా వాళ్ళకి దోసలు మాకు తినే టైం లేదు అన్నప్పుడు మాత్రం ఇలా చిట్టి చిట్టి దోసలైతే ట్రై చేయండి. సో, నేనైతే ఇంకా ఆయిల్ అయితే యూజ్ చేయట్లేదు. ఎందుకంటే ఇది పాప కోసం కదా! అందుకని చెప్పేసి నేను నెయ్యి అయితే యూజ్ చేస్తున్నాను. సో, నెయ్యి కూడా మీరు నెయ్యి వేసుకోవచ్చు, బటర్ వేసుకోవచ్చు. లేదా అంటే ఇంకా మీకోసం అంటే మీరు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. బట్ నేనైతే ఐరా కోసం చేస్తున్నా కాబట్టి నెయ్యి అయితే యూజ్ చేశాను. కొంచెం మందంగా వేసుకోండి. ఎందుకు అంటే సో, పిల్లలకి తినేటప్పుడు లైక్ మరీ పల్చగా వేసుకుంటే వాళ్ళకి గొంతుకి అడ్డము అలా ఉంటది కదా! సో, అందుకని చెప్పేసి నేను కొంచెం మరీ మందవి కాదు, అలా అని చెప్పి మరీ పల్చటివి కాదు. సో, నార్మల్ సైజ్ అయితే వేశాను. సో, ఇప్పుడు మీరు చూసారు కదా! సైజ్ మీకు కనిపిస్తుంది కదా! సో, అంత సైజ్ అయితే వేసిచ్చేసాను. సో, తనైతే అటు ఇటు వెళ్ళేటప్పుడు ఆడుకునేటప్పుడు తనకిస్తే కొంచెం తింటది, కొంచెం పడేస్తూ ఉంటది. సో, ఇక్కడైతే ఇంకా తనకైతే బ్రేక్‌ఫాస్ట్ అయిపోయింది. ఇంకా బ్రేక్‌ఫాస్ట్ అయిపోయినాక నేనైతే ఇక్కడ ఆల్మండ్స్‌నైతే లైక్ పౌడర్ చేసి పెట్టేద్దాము. తనకేదన్నా లైక్ స్మూతీస్ అలా చేసినప్పుడు ఉంటది అని చెప్పేసి ఆల్మండ్ పౌడర్ అయితే చేసి పెట్టుకున్నాను. జస్ట్ వాటిని నార్మల్‌గా డ్రై రోస్ట్ చేసేసి పౌడర్ అయితే చేశాను. పౌడర్ చేసేసి ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టాను. సో, యాక్చువల్లీ ఎవరైనా ఇలా డ్రై రోస్ట్ చేయాలి అనుకుంటే మాత్రము కొంచెం ఎక్కువ టైం పట్టిద్ది. బట్లో ఫ్లేమ్‌లో ఎక్కువసేపు అయితే వేయించుకుంటే టేస్ట్ అనేది చాలా బావుంటది. మరి హై ఫ్లేమ్‌లో పెడితే మాడిపోయినట్టు అలా ఉంటది కదా! సో, అందుకని చెప్పేసి కొంచెం లో ఫ్లేమ్‌లో పెట్టుకొని టైం ఎక్కువ పడతది. బట్ స్లోగా మీకు హడావుడి లేనప్పుడు చేసి పెట్టుకుంటే ఈజీగా ఉంటది. సో, యాక్చువల్లీ ఇంక ఇలా ఫ్రై చేసుకున్నాక కొంచెం ఎక్కువ టైం అయితే నేను ఆరబెట్టుకున్నాను. ఎందుకంటే మళ్ళీ వేడిగా ఉన్నప్పుడు మనం పౌడర్ చేస్తే అదనేసి పేస్ట్ లాగా అలా అవుతది. అందుకని చెప్పేసి నేను ఆల్మోస్ట్ మార్నింగ్ ఇలా ఫ్రై చేసి పెట్టుకుంటే ఈవినింగ్‌కి అరౌండ్ 5:00కి అలాగైతే నేను పౌడర్ చేసి స్టోర్ చేసుకున్నాను. ఇంక ఇక్కడైతే ఆల్మోస్ట్ ఆ పౌడర్ ప్రిపరేషన్స్ అవన్నీ జరుగుతా ఉన్నాయి కదా! ఇంకొక సైడ్ అయితే నార్మల్ బ్రేక్‌ఫాస్ట్ పనులన్నీ అయిపోయినాయి. ఇంకా ఇవైతే మొత్తం సర్దేస్తున్నాను. అలాగే ఇప్పుడు నాకు కొన్ని బయటకి వెళ్ళి చేసుకోవాల్సిన పనులున్నాయి. సో, వాటి కోసం అయితే వెళ్ళాలి. సో, ఆల్మోస్ట్ నేను, మా వారు, పాప ముగ్గురం వెళ్ళాలి. అందుకని చెప్పేసి మళ్ళీ ఆఫ్టర్‌నూన్ లంచ్ టైంకైతే రిటర్న్ వస్తాం కదా! సో, వచ్చినాక లంచ్ అంటే మళ్ళీ ఐరా పడుకుంటదేమో, తనకి లంచ్ టైం దాటిపోతది కదా! అందుకని చెప్పేసి ఇక్కడ లంచ్‌కి కూడా నేను రైస్ అవన్నీ నానబెట్టేశాను. యాక్చువల్లీ నిన్ననే మీ అందరికీ తెలుసు కదా! నేను రైస్ అనేది ఇత్తడి గిన్నెలోనే వండుతాను. బట్ అది నిన్ననే వాష్ చేశాను. ప్రెషర్ కుక్కర్ సారీ ఇన్‌స్టా పాట్‌లో పెడితే ఏమవుతదంటే అది మళ్ళీ బ్లాక్‌గా అలా అవుతది కదా! అందుకని చెప్పేసి నేను స్టీల్ దాంట్లో పెట్టేసి ఆ టైమర్ ఆన్ చేసి వెళ్దాం అనుకున్నాను. అందుకని చెప్పేసి స్టీల్ దాంట్లో అయితే చేశాను. అండ్ ఇంకా కర్రీ వచ్చేసి సాంబార్, అలాగే ఇంకా మామూలుగా మనకి ఫ్రైడ్ రైస్‌లోకి అలా ఎగ్ బీట్ చేసి చేస్తాం కదా! సో, అదైతే చేస్తున్నాను. దానికోసం ఎగ్ అంటే రిటర్న్ వచ్చినాక ఎగ్ అనేది చేద్దాం అనుకున్నాను. ఇప్పుడైతే జస్ట్ మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకొని, ఇప్పుడైతే ఇంకా నేను వెళ్ళేసి రెడీ అయ్యేసి వచ్చేయాలి. సో, ఒకేసారి రైస్ కూడా ఇన్‌స్టా పాట్‌లో పెట్టేసి డిలే స్టార్ట్ అయితే పెట్టాను. ఆల్మోస్ట్ 2, 2 ½ అవర్స్ అలా అలా అయితే పెట్టాను. ప్రెషర్ కుక్ వచ్చేసి లైక్ 12 మినిట్స్ అయితే పెట్టాను. యాక్చువల్లీ ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చినాక నేను దీపం అయితే పెట్టలేదు. సో, బయటికి వెళ్ళాలి కదా! బయటికి వెళ్ళి వచ్చినాక ఆ పూజ అయితే చేసుకుందామని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే బయటికి వెళ్ళాము. సో, యాక్చువల్లీ మేము 1 అవర్‌లో అట్లా వద్దాము అనుకున్నాము. బట్ కొంచెం లేట్ అయింది. సో, ఆన్ the వేలో వస్తూనే కార్ సీట్‌లో అయితే ఐరా పడుకుని పోయింది. ఇంకా తను రాగానే ఇంకా లేచి ఇంకా ఒక 10, 15 మినిట్స్ అయితే పడుకోబెడదాం, మళ్ళీ నిద్ర మత్తులో ఏడుస్తది కదా! అందుకని చెప్పేసి ఈలోపైతే నేను ఇక్కడ తనకి రైస్ అవన్నీ కలిపేసుకొని రెడీగా ఉన్నాను. I mean ready చేసుకుంటున్నాను. ఎందుకంటే ముందే తనని లేపేసి తను ఏడుస్తా ఉంటది కదా! సో, ఒక 10-20 మినిట్స్ అలా టైం ఇచ్చానంటే, సో, తను కూడా ఆ నిద్ర మత్తు అనేది పోతది కదా! అందుకని చెప్పేసి ఇంకా నేను ఒక 10, 15 మినిట్స్ అయితే తనని పడుకోబెట్టాను. అంటే మళ్ళీ పైకి తీసుకెళ్ళలేదు. ఎందుకంటే లంచ్ ఇంకా తను చేయలేదు. సో, ఇంకా సోఫాలోనే పడుకుంది. ఇక్కడ ఇంకా ఒక క్లిప్ అయితే యాడ్ చేయడం మర్చిపోయాను. సో, ఇదేంటంటే కోసం అని చెప్పేసి ఖాళీ ఉన్న టైంలో ఇలా పూల మక్కన ఉంటది కదా!
అంటే
లైక్ తామర గింజలది. సో, దాన్నైతే లైక్ బటర్‌లో కానీ, నెయ్యిలో కానీ ఇలా వేయించుకొని జస్ట్ మనం వేసి వేయనట్టుగా ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుంటే దాన్ని విడిగా ఇలా పిల్లలకి అంటే కొంచెం కారం తినే వాళ్ళైతే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు.
అనేది
లైక్ చాట్ మసాలా ఇవన్నీ వేసుకోవచ్చు. బట్ మరీ అంత నెయ్యిలో వేయించేసిస్తే ఆ టేస్ట్ ఏమి ఉండదు కదా! అందుకని చెప్పేసి నేను వేసి వేయనట్టుగా సాల్ట్ అయితే వేసాను. వేసేసిస్తే యాక్చువల్లీ అంతగా ఏం తినట్లేదు. బట్ అలవాటు అవుతుంది కదా అన్నట్టు నేనైతే అట్లీస్ట్ తను 1, 2 తిన్నా కూడా ఓకే కదా అనుకున్నాను. సో, ఇలా అయితే snack కోసము ఈ తామర గింజలు అదే ఫూల్ మక్కన అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నాను. యాక్చువల్లీ ఇంకా మేము ఈ కార్ వాష్‌కి వెళ్దాం అనుకున్నాము.
ఇంగ.
సో, ఇంకా మేము కూడా బయటికి వస్తాము అంటే ఇంకా మా హస్బెండ్ మమ్మల్ని కూడా తీసుకొని వెళ్ళారు. యాక్చువల్లీ మీరు కార్ వాష్‌లో యాక్చువల్లీ లాస్ట్‌లో ఆ క్లిప్ యాడ్ చేశాను. ఒకసారి ఐరా రియాక్షన్ అయితే చూడండి. అండ్ ఆల్సో అసలు ఈ కార్ వాష్‌లేమో గానీ, సో, ఆల్మోస్ట్ ఒకటి కంప్లీట్ అవ్వకముందే ఇంకో కార్ అయితే వచ్చేసి వెయిట్ చేస్తుంది. అసలు ఫుల్ రష్ అయితే ఉంది. ఎందుకంటే స్నో పడతది, సాల్ట్ అదంతా. సో, కార్ అనేది పాడైపోతదని చెప్పేసి మ్యాక్సిమం చాలామంది నాకైతే ఫస్ట్‌లో ఎందుకు స్నోలో వీళ్ళు కార్ వాషింగ్ ఇంతలా చేసుకుంటున్నారని అంటే, సో, ఆ సాల్ట్ వల్ల కార్ అనేది కొంచెం డ్యామేజ్ అవుతదంట. అందుకని చెప్పేసి ఎక్కువ కార్ వాష్‌లు అయితే చేయడానికి చాలామంది ప్రిఫర్ చేసుకుంటారంట. సో, ఇదండి మా కార్ వాష్ సంగతి. సో, ఇది ఈరోజు ఈ వ్లాగ్. ఈ వ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఒక బెల్ సింబల్ ఉంటుంది. ఆ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much for watching అండి. See you all in next video. Bye.